హైదరాబాద్ బిర్లా ప్లానెటోరియం దగ్గరికి వెళ్దాం. మా ప్రతినిధి శ్రవణ్ ఉన్నారు అక్కడ సమాచారం అందించడానికి.
Ready ready
Shravan, yes Shravan, planetarium దగ్గర ఏంటి, ఏం జరుగుతుంది?
యా యా ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రక్రియ ప్రారంభమైంది. దాన్ని గమనించటానికి ఆసక్తిగా ఇక్కడ సైంటిస్టులు బైనాక్యులర్ల ద్వారా గమనిస్తూ ఉన్నారు. చూడొచ్చు, బైనాక్యులర్ నుంచి వీళ్ళు చూస్తున్న సిచ్యువేషన్ని మనం చూస్తున్నాము. సో వీళ్ళందరూ కూడా మూడు బైనాక్యులర్లను పెట్టి వీళ్ళు చంద్రుడిపై జరుగుతున్న మార్పులను గమనించే ప్రక్రియను ప్రా ప్రారంభించారు. సో తొమ్మిది యాభై ఏడుకు గ్రహణ ప్రక్రియ ప్రారంభమని మనం చెప్పుకున్నాము. అయితే గ్రహణానికి తొమ్మిది యాభై ఏడుకు సంపూర్ణ చంద్రగ్రహణం ప్రక్రియ ప్రారంభమని అనుకున్నా కూడా అంతకు గంటకు ముందుగా అంటే ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకే ఈ ఈ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రుడి ఉపరితలంపై వాతావరణంలో ఆ నీడల్లో జరిగే మార్పులను వాళ్ళు గమనించేందుకు సిద్ధమయ్యారు. ఎందుకంటే ఎనిమిది యాభై ఎనిమిది నుంచే చంద్రుడిపై ఉన్న ఉపరితలంలో మార్పులు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఇక్కడ జరుగుతున్న మార్పులను బైనాక్యులర్ల ద్వారా గమనిస్తూ ఉన్నారు. ఓవరాల్గా ఈ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది చంద్రుడు చీకటి లోపల ఈ నీడలో ఉండి ప్రవేశించడం లాంటి ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే చంద్రుడు భూమికి భూ సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వచ్చే ప్రక్రియ కరెక్ట్గా అక్కడ ప్రారంభమవుతున్న సిచ్యువేషను. సో పూర్తిగా కూడా ఈ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు ఈ ఏదైతే భూమి ఏదైతే ఉందో చంద్రుడికి అడ్డుగా వచ్చే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకు ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకు ఈ భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే కక్షలోకి వస్తాయి. మొదటి సూర్యుడు, సూర్యుడి సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వస్తుంది. ఈ ప్రక్రియ ప్రారంభం ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకు పూర్తిగా కూడా చంద్రుడు కవర్ అయిపోయి ఉంటాడు. సో పదకొండు గంటల నుంచి ఈ ప్రక్రియ పదకొండు నలభై ఒకటికి ఎగ్జాక్ట్గా పదకొండు గంటలకు ప్రారంభమైన ప్రక్రియ పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఎగ్జాక్ట్గా ఈ సెంటర్ పాయింట్కి వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు సెంటర్ పాయింట్కి వస్తారు. సెంటర్ పాయింట్ వచ్చిన ఈ క్రమంలో పదకొండు నలభై ఒకటికి ఇక్కడ వస్తారు. ప్రస్తుతం మనతో మాట్లాడటానికి సైంటిస్ట్ సైంటిఫిక్ ఆఫీసర్ మృణాల్ని ఉన్నారు. మేడం, అన్ని చోట్ల జరిగే కన్నా కూడా ఇక్కడ ఇండియాలో, ఏషియాలో స్పెసిఫికల్లీ మనం చూస్తే హైదరాబాద్ నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది ఈ చంద్రగ్రహణం అనేది. ఏంటి ప్రాసెస్ ఏంటి వివరిస్తారా?
ఈ- ఎందుకంటే మనకి క్లోజ్ టు మిడ్ నైట్లో కనిపిస్తుంది కాబట్టి మనకు ఆ, మిగిలిన కంట్రీస్ కంటే ఏ, ఇప్పుడు మనకి క్లోజ్ టు మిడ్ నైట్ అంటే ఆ, చంద్రగ్రహణం స్టార్ట్ అవ్వడానికి ముందు కూడా మనకి నైటే ఉంది, చంద్రగ్రహణం అయిపోతున్న తర్వాత కూడా it's early in the morning. So మనకి ఆ, మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు చంద్రగ్రహణం సన్ రైజ్కి ముందు కనిపిస్తే ఆ, అది సన్ రైజ్ అయిన తర్వాత మనకి కనపడదు. కానీ ఇప్పుడు ఆ, మనకి to close to the midnight కాబట్టి కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్ని మనం చూడగలుగుతున్నాం.
ఈ బ్లడ్ మూన్ అని అని అంటున్నారు కదా, why it is blood moon అంటే ఏంటి అసలు? బ్లడ్ మూన్ ఏంటి, ఎందుకు?
బ్లడ్ బ్లడ్ మూన్ అంటే ఇంటెన్స్ రెడ్లో కనిపిస్తున్నాయి కాబట్టి ఇది బ్లడ్ మూన్ అంటాం. సో ఇప్పుడు ఈ, మూన్లో ఎందుకు రెడ్ కనిపించాలి? ఎప్పుడు సన్లైట్ల సన్లైట్ మూన్ పైన పడి అది ఎర్త్కి వస్తుంది మామూలుగా. కానీ ఈ లూనార్ ఎక్లిప్స్ టైంలో సన్లైట్ మూన్ పైన అస్సలే పడదు. సన్లైట్ అది పైన ఎర్త్ అట్మాస్ఫియర్ వల్లనే పడుతుంది. సో ఎర్త్ అట్మాస్ఫియర్ ఒక లెన్స్ అట్లా సన్లైట్ని దానిపైన ఫోకస్ చేస్తుంది. అది కాకుండా అట్మాస్ఫియర్ సన్లైట్ని స్కాటర్ కూడా చేస్తుంది. సో బ్లూ లైట్ అవన్నీ అట్మాస్ఫియర్లో ఉన్న పార్టికల్స్ అబ్జర్వ్ చేసుకొని ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ ఈ రెండు లైట్ మాత్రమే అటు అటు సైడ్లో పోతుంది. సో అటు మూన్ ఉన్నా కాబట్టి మూన్ పైన ఆ రెడ్ లైట్ పడి అది రెడ్గా కనిపిస్తుంది. సో ఈ షాడోలో ఆ red light, orange light colours మాత్రమే అది రిఫ్లెక్ట్ చేయగలుగుతుంది. సో మధ్యలో ఉన్న అంబ్రెల్ షాడోలో పోతున్న పోతున్నప్పుడు కంప్లీట్గా రెడ్ మాత్రం బాగా కనిపిస్తుంది కాబట్టి ఇది ఇంటెన్స్ రెడ్ కలర్లో ఉన్న కాబట్టి మనం బ్లడ్ మూన్ అంటాం.
ఇప్పుడు ఈ అబ్జర్వ్ ఈ ఈ చంద్రుడిపై స్టడీస్ చేసే వాళ్లకు వాళ్ళకి స్టడీ చేసే వాళ్లకు ఇది ఎందుకు చాలా స్పెసిఫిక్? ఈ మూమెంట్లో ఎటువంటి అబ్జర్వేషన్స్ కానీ రీసెర్చ్ చేసేందుకు స్కోప్ ఉంటుంది?
ఇప్పుడు లూనార్ స్టడీస్ చేస్తున్న వాళ్ళకి లూనార్ స్టడీస్ చేస్తున్న వాళ్ళకి ఇది ఎట్లా యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు సోలార్ రేడియేషన్ కాన్స్టెంట్లీ పడుతున్నా కాబట్టి అది ఒక ప్రాపర్టీస్ లూనార్ సర్ఫేస్ మనకి చూపిస్తూనే ఉంటుంది. సడన్గా ఎర్త్ షాడో లోపట్ల పోతున్నప్పుడు ఆ రేడియేషన్ లేదు కాబట్టి టెంపరేచర్ బాగా సడన్గా తగ్గిపోతుంది. సో అలా అన్నప్పుడు లూనార్ సర్ఫేస్లో ఉన్న మెటీరియల్ వల్ల థర్మల్ ప్రాపర్టీస్ని మనం స్టడీ చేయొచ్చు. ఇంకొకటి మన అట్మాస్ఫియర్ని కూడా మనం స్టడీ చేయొచ్చు. ఎందుకంటే మన అట్మాస్ఫియర్ లోపట్లో పోయి అది పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వాల్కనో ఉంది, ఆ వాల్కనో ఇంకా అట్మాస్ఫియర్లో ఉందా, సో అది ప్రాపర్టీస్ ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయి ఉంది, అది ప్రాపర్టీస్ ఏంటి, ఇప్పుడు మనం క్రియేట్ చేస్తున్న పొల్యూషన్స్ ఉంటుందా, ఏ వగైలా ఆ పొల్యూషన్ అక్కడ అఫెక్ట్ చేస్తుంది, అవన్నీ కూడా మనం ఇందులో నుంచి స్టడీ చేయొచ్చు.
సో ఈ లెవెన్ నుంచి కరెక్ట్గా ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని అన్నారు. అంటే లెవెన్ ఓ క్లాక్ ఏమవుతుంది, లెవెన్ ఫార్టీకి ఏమవుతుంది, ట్వెల్వ్ ట్వంటీ వరకు జరిగేది ఏంటి?
యాక్చువల్గా ఇప్పుడు ఎర్త్ షాడోని మన కాన్సెంట్రిక్ సర్కిల్స్గా కనిపిస్తే ఒక పెద్ద సర్కిల్ ఉంటుంది, ఒక చిన్న సర్కిల్ని కనుక్కోండి. ఇప్పుడు పెద్ద సర్కిల్ పెనుమ్రల్ షాడో అంటే ఫెయింట్ షాడో ఉంటుంది, మధ్యలో అంబ్రల్ షాడో ఉంటుంది. సో పెనుమ్రల్ షాడోలో టచ్ అవుతున్నది ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్కి అయిపోయింది. సో అందులో నుంచి కంప్లీట్గా లోపట్లో వచ్చి సెంటర్లో ఉన్న డార్క్ షాడోని టచ్ చేస్తున్నప్పుడు మనకి లెవెన్ ఓ క్లాక్కి కంప్లీట్గా డార్క్ షాడో లోపట్లో వస్తుంది. లెవెన్ ఫార్టీ వన్కి ఎగ్జాక్ట్లీ సెంటర్ ఆఫ్ that షాడోలో ఉంటుంది కాబట్టి మనకి అది మ్యాక్సిమం అంటాం. So totality maximum. So twelve twenty టూకి అది కంప్లీట్గా బయటకు వచ్చేస్తుంది అంబ్రల్ షాడోలో నుంచి. సో టోటల్ ఎక్లిప్స్ దాంతో అయిపోతుంది. కానీ టూ ట్వంటీ ఫైవ్ వరకు మనకి ఎక్లిప్స్ ఉంది. So complete eclipse two twenty ఫైవ్కి అయిపోతుంది.
ఓకే, సో ఈ నేకుడైతే చూడొచ్చా? కామన్ మ్యాన్ నేకుడైతే చూడొచ్చా? నేకుడైతే ఇది కనిపించే అవకాశాలు ఉన్నాయా? బైనాక్యులర్లో లేకుంటే టెలిస్కోప్లోనే చూడాలా?
లేదు, ఇది నేకెడ్ ఐలోనే చూడొచ్చు. బైనాక్యులర్ టెలిస్కోప్ కూడా అవసరం లేదు. మీకు బాగా సర్ఫేస్ క్లారిటీగా కనిపించాలంటే మాత్రమే మనకి టెలిస్కోప్ బైనాక్యులర్ అవసరం. కానీ మనం నేకెడ్ ఐలో చూస్తున్నప్పుడు కూడా ఆ రెడ్డనింగ్ మారుతున్నది, ఒక సైడ్ డార్క్గా మారుతున్నది, కంప్లీట్గా రెడ్గా కన్వర్ట్ అవుతున్నది, ఇది అన్నీ మనకి మంచిగానే కనిపిస్తుంది. సోలార్ ఎక్లిప్స్కి మాత్రం దయచేసి అందరూ ప్రికాషన్స్ తీసుకోండి. లూనార్ ఎక్లిప్స్కి అట్లా ఏం డేంజర్ లేదు, డైరెక్ట్గా ఎవరైనా చూడొచ్చు.
సో ఈ ఈ అంటే ఈ చుట్టూ వాతావరణంలో జరిగే మార్పులు, చంద్రుని చుట్టూ నీడ రావటము, చుట్టూగా ఇదంతా కూడా రెడ్గా అవ్వటం అంటున్నారు కదా. ఈ స్టడీస్ చెప్పే వాళ్ళకి, ఈ రీసెర్చ్ చేసే వాళ్ళకు చాలా స్పెసిఫిక్ ఇంపార్టెంట్ అని అంటున్నారు కదా. సో ఏ రకంగా దీన్ని అబ్జర్వ్ చేసేందుకు ఉంటుంది?
సో ఇప్పుడు ఫోటోగ్రాఫిక్ స్టడీస్ చేయొచ్చు. సో థర్మల్ స్టడీస్, ఇప్పుడు థర్మల్ స్టడీస్ కూడా ఫోటోగ్రఫీ స్టడీస్లో నుంచి కూడా చేయొచ్చు. సో ఇది ఎక్స్పర్ట్ బెటర్గా చెప్పగలుగుతారు.
ఓకే ఓకే సో ఇప్పుడు బేసిక్గా అంటుంటారు కదా, ఈ ఈ ఇటువంటి టైంలో అంటే రెండు ఉంటుంది, ఒకటేమో ఒకటి సైన్స్, ఇంకోటేమో ఫెయిత్, నమ్మకము. చంద్రగ్రహణము చూడొద్దు, వెళ్ళకూడదు, ఆడవాళ్ళు రాకూడదు అని ఇట్లాంటివి ఉంటారు కదా. యాజ్ అ సైంటిఫిక్ ఆఫీసర్గా what is your opinion? పర్సనల్గా ఏమైనా చెప్పగలుగుతారా?
So as a scientific officer science లో బేస్లో ప్రూఫ్ ఉంటే మాత్రమే మేము నమ్ముతాం. సో వాళ్ళ వాళ్ళ నమ్మకం వాళ్ళ వాళ్ళకి ఉన్నది కాబట్టి we don't want to hurt anybody's feelings. But scientific reasons ఉంటే అది గ్యారంటీగా ఇంకొకరికి మనం ప్రిస్క్రైబ్ చేయొచ్చు. కానీ అట్లా బేస్ ఏం లేనిది వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, because everyone have their own rights.
Yeah
కానీ we won't follow which doesn't have any proof.
So generally ఈ ఈ గ్రహణం టైంలో ఏం తినకూడదు అంటారు, చిన్నపిల్లలు లేదంటే ప్రెగ్నెంట్ ఉమెన్ బయటికి రాకూడదని ఒక్కొక్క బిలీఫ్ ఉంది కదా. యాజ్ పర్ సైన్స్ ఈ చంద్రగ్రహణం టైంలో అండ్ సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వచ్చే టైంలో ఆ రేస్లో ఏమైనా చేంజెస్ ఉంటాయా?
ఇప్పుడు చంద్రుడుల నుంచి ఏ రేసు మనకి డైరెక్ట్గా ఇప్పుడు రావడం లేదు. ఎందుకంటే మామూలుగానే సోలార్ రేడియేషనే మూన్ పైన నుంచి మనకి రిఫ్లెక్ట్ అయ్యి వస్తుంది. కానీ ఈరోజు లూనార్ ఎక్లిప్స్లో మన అట్మాస్ఫియర్ల నుంచే మూన్కి పోతుంది కాబట్టి I don't think any of that is valid.
Okay okay so ఓవరాల్గా చాలా కామన్ మ్యాన్ ఎక్కడి నుంచైనా చూడవచ్చు. అండ్ స్పెసిఫిక్గా ఇది ఇంత క్లియర్గా చూసేందుకు ఏ ఏ కంట్రీస్కి, ఏ ఏ కాంటినెంట్స్కి అవకాశం ఉంది? ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ విజిబిలిటీ అనేది, ఏ ఏ ఏ కంట్రీ నుంచి ఆర్ ఏ కాంటినెంట్ నుంచి?
ఇప్పుడు ఇది ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాల నుంచి ఈ కంప్లీట్ ఏషియా వరకు and towards east of Africa వరకు మంచిగా కనిపిస్తుంది. సో అది దాటి ఉన్న కంట్రీస్కి కనపడదు.
అంటే ఇప్పుడు ఈ ఈ కంట్రీస్కి మీరు చెప్పిన ఏరియాస్ వాటికి అక్కడక్కడున్న వాతావరణ పరిస్థితులను బట్టి కూడా చూడ అబ్జర్వేషన్ ఉంటుంది కదా.
Right, yeah, right Shravan.